Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం kolla pempakam గురించి తెలుసుకుందాం. బ్రాయిలర్ కోళ్ల పెంపకం చేయాలి అంటే మొదట మంచి కోడి పిల్లలను ఎంపిక చేసుకోవటం చాలా ముఖ్యం. తేలికగా, త్వరగా పెరిగి ఆరోగ్యంగా ఉండే జాతిని మాత్రమే ఎంచుకోవాలి. లేదంటే సమయం, శ్రమ, డబ్బు వృధా అవుతాయి. అందుకే నమ్మకమైన మరియు ప్రసిద్ధి సంస్థల నుండి మాత్రమే ప్రత్యేకమైన బ్రాయిలర్ జాతి కోడి పిల్లలను కొనుగోలు చేయాలి. వీటి బరువు ఒకరోజు వయస్సులో నలభై ఎనిమిది నుంచి యాభై రెండు గ్రాముల మధ్య ఉండి అన్ని సమానమైన పరిమాణంలో ఉండాలి. కోడి పిల్లలను తీసుకురాకముందే బ్రూడర్ హౌస్ను పూర్తిగా శుభ్రం చేసి స్టోర్ మరియు గోడలను శుభ్రంగా నీటితో కడిగి ఆ తర్వాత ఐదు శాతం మోతాదులో ఫినైల్ లేదా లైజాల్ స్ప్రే చేసి గదిని శుభ్రం చేసుకోవాలి. కీటకాలను నాశనం చేయటానికి ఫ్లేమ్ గన్ ఉపయోగించవచ్చు. మొత్తం ఫ్లోర్ మరియు గోడలను తాజా సున్నంతో వైట్ వాష్ చేసుకొని ఫీడర్లు, వాటర్లు, చిక్ గార్డులను ఫినైల్ లేదా లైజాల్తో శుభ్రపరిచి రోజంతా ఎండలో ఆరబెట్టుకోవాలి. ముందుగా తెచ్చుకున్న బాగా ఆరబెట్టిన స్టార్డస్ట్ను రెండు నుండి నాలుగు అంగుళాల మందంలో సమానంగా వేసుకుని దీని మీద కాగితాన్ని పరుచుకోవాలి. కోడిపిల్లలు వచ్చిన మూడు నాలుగు రోజుల తర్వాత దాన్ని తీసివేయాలి. కోడిపిల్లలు రాకముందు నీళ్ల కుండల్లో చక్కెర, ఎలక్ట్రోలైట్స్, విటమిన్లు, ప్రోబయోటిక్ ద్రావణాలను కలిపి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు గంటల ముందు బ్రూడర్ను ప్రారంభించి మొదటి వారంలో బ్రూడర్ హౌస్లో ఉష్ణోగ్రత తొంభై ఐదు డిగ్రీల ఫారెన్హీట్ ఉండేటట్టు చూసుకొని కోడిపిల్లలు వేడి మూలం నుంచి ఎక్కువ దూరం వెళ్లకుండా ఉండేందుకు చిక్ గార్డ్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఆపై ప్రతి వారం ఐదు డిగ్రీల ఫారెన్హీట్ తగ్గిస్తూ ఆరో వారానికి డెబ్బై డిగ్రీల ఫారెన్హీట్ చేరుకునేలా ఉష్ణోగ్రతను క్రమంగా తగ్గించుకోవాలి. పౌల్ట్రీ షెడ్లో గాలి ప్రవాహం సరిగ్గా ఉండేటట్టు చూసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది కోళ్లకు అవసరమైన ఆక్సిజన్ను అందిస్తుంది. గాలి మార్పిడి సరిగ్గా లేకపోతే షెడ్లో అమ్మోనియా, కార్బన్ వాయువులు చేరి కోళ్లకు శ్వాస సంబంధిత సమస్యలు కలుగజేస్తాయి. దీనివల్ల అవి బాగా ఎదగవు మరియు ఆరోగ్యంగా ఉండవు. అందుకే వెంటిలేటర్లను పాలిథిన్తో కాకుండా జ్యూట్ చాపలతో కప్పాలి. అలాగే గాలిని బయటికి పంపటానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్లు ఏర్పాటు చేసుకోవాలి. ఫ్లోర్ను ఎప్పుడూ పొడిగా మరియు వెచ్చగా ఉంచేందుకు మంచి నాణ్యమైన లిట్టర్ మెటీరియల్ ఉపయోగించాలి. పూత పట్టిన లేదా తేమగల లిట్టర్ వాడకూడదు, ఎందుకంటే అది ఇన్ఫెక్షన్కు కారణమవుతుంది. మరియు ప్రతి బ్యాచ్కు కొత్త లిట్టర్ వాడటం వల్ల మళ్ళీ ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ తేమను నియంత్రించేందుకు ప్రతి చదరపు మీటరుకు సున్నా పాయింట్ ఐదు నుండి ఒకటి పాయింట్ సున్నా కిలోల సూపర్ ఫాస్ఫేట్ కలిపితే అది పదిహేను రోజుల పాటు తేమను అదుపులో ఉంచుతుంది. కోళ్లకు ఇరవై నాలుగు గంటల పాటు కాంతిని అందించడం వలన అవి ఎప్పుడైనా ఆహారం తినగలుగుతాయి. అయితే ఒక గంట లేదా అంతకంటే కొద్దిగా ఎక్కువ సమయం చీకటిని కల్పించడం ద్వారా ఆకస్మికంగా కరెంటు పోయినప్పుడు అవి భయపడకుండా ఉండగలవు.
ఇక వీటి ఆహార నిర్వహణ చూసుకున్నట్లయితే మొత్తం ఉత్పత్తి ఖర్చులో దాదాపు డెబ్బై శాతం ఆహార ఖర్చే ఉంటుంది. సరైన విధంగా ఆహారం అందించకపోతే పోషక లోపాలు ఏర్పడి కోళ్ల ఎదుగుదల దెబ్బతింటుంది. అందువల్ల పోషక విలువలతో కూడిన సమతుల్య ఆహారం ఇవ్వటం చాలా అవసరం. సున్నా నుండి పది రోజుల వయస్సులో ఉన్న కోడి పిల్లలకు ఇరవై రెండు నుండి ఇరవై మూడు శాతం క్రూడ్ ప్రోటీన్ మరియు రెండు వేల తొమ్మిది వందల నుండి రెండు వేల తొమ్మిది వందల యాభై కిలో క్యాలరీల ఎనర్జీ కలిగిన ప్రీ స్టార్టర్ ఆహారం ఇవ్వటం చాలా అవసరం. అలాగే పదకొండు నుండి ఇరవై రోజుల వయస్సులో ఇరవై ఒకటి పాయింట్ ఐదు శాతం క్రూడ్ ప్రోటీన్ మరియు మూడు వేల యాభై కిలో క్యాలరీల ఎనర్జీ కలిగిన స్టార్టర్ ఆహారం ఇవ్వాలి. మరియు ఇరవై ఒక్క రోజులు ఆపై మార్కెటింగ్ వరకు ఇరవై శాతం క్రూడ్ ప్రోటీన్ మరియు మూడు వేల నూట యాభై కిలో క్యాలరీల ఎనర్జీ కలిగిన ఫినిషర్ ఆహారం ఇవ్వాలి. శరీర ఉష్ణోగ్రతను నియంత్రించటంలో, ఆహారం జీర్ణం చేయటంలో మరియు శరీర వ్యర్థాలను తొలగించటంలో నీరు ముఖ్య పాత్ర వహిస్తుంది. కోళ్లకు ఎప్పటికప్పుడు తాజా శుభ్రమైన నీరు అందించాలి. మొదటి వారం రోజుల వరకు వంద కోళ్లకు రెండు లీటర్ల నీరు, రెండో వారంలో నాలుగు లీటర్లు, మూడో వారంలో ఆరు లీటర్లు, నాలుగో వారంలో ఎనిమిది లీటర్లు, ఐదో వారంలో తొమ్మిది పాయింట్ ఐదు లీటర్లు మరియు ఆరో వారంలో పదకొండు పాయింట్ ఐదు లీటర్ల నీరు అందించటం చాలా అవసరం. మరియు పౌల్ట్రీ వ్యాధుల నివారణలో వ్యాక్సినేషన్ ముఖ్య పాత్ర వహిస్తుంది. వ్యాక్సిన్లు సమయానికి సరిగ్గా ఇచ్చినట్లయితే వ్యాధుల కారణంగా వచ్చే సమస్యలు మరియు ఉత్పత్తి నష్టాలను నివారించవచ్చు. మొదటి రోజు మెరెక్ డిసీజ్ టీకాను, మూడు నుంచి ఐదో రోజు మరియు ఇరవై ఒకటి నుండి ఇరవై మూడో రోజు రాణికెట్ డిసీజ్ టీకాను తాగునీటి ద్వారా, పన్నెండు నుండి పదిహేనో రోజు లైవ్ ఇంటర్మీడియట్ ఐబీడీ టీకాను ఇవ్వాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఒకరోజు వయస్సు గల కోడిపిల్లలు నలభై ఎనిమిది నుండి యాభై రెండు గ్రాముల బరువు ఉండి అన్ని సమానమైన పరిమాణంలో ఉండాలి. బ్రూడర్ హౌస్ ఫ్లోర్ మరియు గోడలను తాజా సున్నంతో వైట్ వాష్ చేసుకొని ఫీడర్లు, వాటరర్లు, చిక్ గార్డులను ఫినైల్ లేదా లైజాల్తో శుభ్రపరిచి రోజంతా ఎండలో ఆరబెట్టుకోవాలి. నీళ్ల కుండల్లో చక్కెర, ఎలక్ట్రోలైట్స్, విటమిన్లు, ప్రోబయోటిక్ ద్రావణాలను కలిపి సిద్ధంగా ఉంచుకోవాలి. మొదటి వారంలో బ్రూడర్ హౌస్లో ఉష్ణోగ్రత తొంభై ఐదు డిగ్రీల ఫారెన్హీట్ ఉండేటట్టు చూసుకొని ఆపై ప్రతి వారం ఐదు డిగ్రీల ఫారెన్హీట్ తగ్గిస్తూ ఆరో వారానికి డెబ్బై డిగ్రీల ఫారెన్హీట్ చేరుకునేలా ఉష్ణోగ్రతను క్రమంగా తగ్గించుకోవాలి. పౌల్ట్రీ షెడ్లో గాలి ప్రవాహం సరిగ్గా ఉండేటట్టు చూసుకోవటం చాలా ముఖ్యం. ఫ్లోర్ను ఎప్పుడూ పొడిగా మరియు వెచ్చగా ఉంచేందుకు మంచి నాణ్యమైన లిట్టర్ మెటీరియల్ ఉపయోగించాలి. ప్రతి చదరపు మీటర్కు సున్నా పాయింట్ ఐదు నుండి ఒక్క కిలోల సూపర్ ఫాస్ఫేట్ కలిపితే అది పదిహేను రోజుల పాటు తేమను అదుపులో ఉంచుతుంది. కోళ్ల పెరుగుదలకు పోషక విలువలతో కూడిన సమతుల్య ఆహారం ఇవ్వటం చాలా అవసరం.
సున్నా నుండి పది రోజుల వయస్సులో ఉన్న కోడి పిల్లలకు ఇరవై రెండు నుండి ఇరవై మూడు శాతం క్రూడ్ ప్రోటీన్ మరియు రెండు వేల తొమ్మిది వందల నుండి రెండు వేల తొమ్మిది వందల యాభై కిలో క్యాలరీల ఎనర్జీ కలిగిన ప్రీ స్టార్టర్ ఆహారం ఇవ్వటం చాలా అవసరం. మొదటి వారం రోజుల వరకు వంద కోళ్లకు రెండు లీటర్ల నీరు మరియు ఆరో వారంలో పదకొండు పాయింట్ ఐదు లీటర్ల నీరు అందించటం చాలా అవసరం. నీరు శరీర ఉష్ణోగ్రతను నియంత్రించటంలో, ఆహారం జీర్ణం చేయటంలో మరియు శరీర వ్యర్థాలను తొలగించటంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. మొదటి రోజు మెరేక్ డిసీజ్ టీకా, మూడు నుండి ఐదో రోజు మరియు ఇరవై ఒకటి నుండి ఇరవై మూడో రోజు రాణికెట్ డిసీజ్ టీకా, పన్నెండు నుండి పదిహేనో రోజు లైవ్ ఇంటర్మీడియట్ ఐబీడీ టీకాను ఇవ్వాలి.